ముస్లింలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వమని, ముస్లింలలో వివాహాలు చేసుకున్న నిరుపేద వారికి షాదీ ముబారక్ పథకం ద్వారా ఆర్థిక సహాయం అందజేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని మాజీ హోంమంత్రి మహమూద్ అలీ అన్నారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లా పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ భాస్కర్ ఆధ్వర్యంలో హనుమకొండ జిల్లా భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో ముస్లిం మైనారిటీ, సిక్కు సోదరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ home minister Mahmood Ali, Warangal M P అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ హోంమంత్రి మహమూద్ అలీ మాట్లాడుతూ ముస్లింలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అన్నారు. ముస్లింలలో వివాహాలు చేసుకున్న నిరుపేద వారికి షాదీ ముబారక్ పథకం ద్వారా ఆర్థిక సహాయం అందజేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అన్నారు. రంజాన్ పండుగ ముస్లిం సోదరులకు నూతన వస్త్రాలు పంపిణీ చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ తమ యొక్క పనితనాన్ని మాటల్లో కాదు చేతల్లో చూపించాలన్నారు. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీపై లేనిపోని అబద్ధాలను ప్రచారం చేస్తున్నాయని వాటిని నమ్మవద్దన్నారు. ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా మనుషుల సమస్యలను మనసు పెట్టి ఆలోచిస్తారని, ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని చేసి చూపిస్తారని తెలియజేశారు. ఈ సందర్భంగా పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ మాట్లాడుతూ బడేబాయి ప్రధాని మోదీ అని, చోటాబాయి రేవంత్ రెడ్డిలు ఓటమి భయంతోనే వరంగల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెండూ ఒకటేనని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇమాంలకు, మౌజంలకు వేతనాలు లేవన్నారు. కడియం కావ్యను ఓడించి కాంగ్రెస్ పార్టీకి రిటేక్ కడియం కావ్యను ఓడించి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీటేక్ కడియం కావ్యను ఓడించి కాంగ్రెస్ పార్టీకి మారే వ్యక్తులకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ముస్లిం వ్యతిరేక ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం అని, రేవంత్ కేబినెట్లో ముస్లింలకు చోటు లేదన్నారు. వరంగల్ ఎంపీగా గెలిపించడానికి దేశానికి దిక్సూచిగా పనిచేస్తానని ఈ కార్యక్రమంలో మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ యూసుఫ్ జాయిద్, మాజీ డిప్యూటీ మేయర్ సిరాజుద్దీన్, ఉమ్మడి వరంగల్ జిల్లా మైనార్టీ అధ్యక్షులు నయీముద్దీన్, మైనార్టీ నాయకులు మహమూద్ చోటు, సాదిక్ ఇతరులు పాల్గొన్నారు.